పలాస నియోజకవర్గం వజ్రపు కొత్తూరు మండలంలో నగరంపల్లి గ్రామంలో జానపద కళామేళా అనే కార్యక్రమాన్ని నగరంపల్లి ప్రజా నాట్య మండలి గిడుగు రామ్మూర్తి జానపద కళాపీఠ సంయుక్త ఆధ్వర్యంలో కళా జాతర నిర్వహించారు. ఈ సభకు హాజరైన పెద్దలు, అధ్యాపకులు, రాజకీయ నాయకులు కళామ తల్లి ముద్దుబిడ్డ కళాకారుల సభను ఉద్దేశించి ప్రసంగిస్తూ ప్రాచీన కళలు పూర్తిగా విడమర్చారు. ప్రస్తుతం ప్రపంచంలో మొబైల్ ఫోన్ అరచేతిలో పట్టుకొని సమాజం పూర్తిగా నాశనం అయిపోయింది అని అన్నారు. నేటి తరానికి గత కొద్ది రోజులుగా ప్రాచీన కళలు మళ్లీ మనుగడలోకి తీసుకొని రావాలని, నేటి తరం యువత మళ్లీ కర్రసాము, గరిడి, సంగిడిరాళ్ళు, కోయడెస్స, కోలాటం, తప్పెడగుళ్ళు మొదలగు వాటిని మళ్లీ నేటితరం వాళ్ళు నేర్చుకోవాలని పెద్దలు తెలియబరిచారు. ఈరోజు ఈ కార్యక్రమం నగరంపల్లిలో జరగడం ఎంతో గర్వకారణంగా ఉందని అన్నారు. ఈ గ్రామం కళలకు పుట్టినిల్లు లాంటిదని, ఈ గ్రామానికి పెద్ద చరిత్రే ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల నాయకులు, కళా పోషకులు, నటీనటులు, ఏకపాత్రాభినయులు, గ్రామ పెద్దలు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రామచిలకలే. Good morning sir, good evening sir. నేను సార్, నన్ను గుర్తుపట్టలేదా? నన్ను గుర్తుపట్టలేదా? దొరగారిని గుర్తుపట్టలేదా సారు? నేను సారు, దొరలకే దొరని, పిట్టల దొరని సారు. ఈ యొక్క సంక్రాంతి సంబరాలకి అంబరాన్ని అంటే విధంగా మన యొక్క గ్రామంలో సంబరాలు చేస్తున్నారని చెప్పి అసలు రాత్రి అసలు ఏ టైంలో మీకు ఒక మాట చెప్పాలి సార్. అది పని ఊరి పేరేంటి సార్? గురుగారు అడుగు, పని ఊరి పేరేంటి? నగరంపల్లి అని నాకు గుర్తుంది, మీకు గుర్తుందో లేదో అడిగాను అంతే. అయినా సరే రాత్రి 1 గంటకమ్మ మన యొక్క ప్రధానమంత్రి మోడీ గారు 30 సార్లు నాకు ఫోన్ చేశారు. ఫోన్ మీద ఫోను, ఫోన్ మీద ఫోను, ఫోన్ మీద ఫోను. ఏంటండి అని అడిగా. ఇంకేంటి ఉందయ్యా బాబు, నగరంపల్లిలో అంబరాన్ని అంటే విధంగా సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి, మీరు వెళ్ళాలి దొరగారు అన్నారు. మన దృష్టి మనకి ఖాళీ లేదు. మనం ఉండేది అక్కడ అమెరికా, లండన్, రష్యా, బర్మా, మనకి చాలా పనులండి. అబ్బే వెళ్ళండి అని చెప్పాను. ఎలా ఫోన్ పెట్టానో లేదో, వెంటనే మన యొక్క ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు 30 సార్లు ఫోన్, ఫోన్ మీద ఫోను, ఫోన్ మీద ఫోన్. ఏంటి సారు అని అడిగాను. నగరంపల్లిలో సంక్రాంతి సంబరాలు చేస్తున్నారంటే అంబరాన్ని అంటే విధంగా మీరు వెళ్ళాలండి దొరగారు అన్నారు. పైగా నాకు ఖాళీ లేదు. అబ్బాయి రాలేనండి అని చెప్పాను. అని మళ్ళీ అలా ఫోన్ పెట్టాను. మళ్ళీ వెంటనే ఫోను ఎవరా అని చూస్తే ఇంకెవరు, ఉప ముఖ్యమంత్రి గారు, మన యొక్క పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు.
ఫోన్ మీద ఫోను. ఏమంటే దొరగారు మీరు వెళ్ళాలండి ఈ యొక్క నగరపల్లిలో మన యొక్క యువతులు యువకులు ఉత్సాహంగా పెద్దలు చిన్నలు మహిళలు అంబరన్నట్టు విధంగా సంబరాలు ఎలా జరుగుతున్నాయి, మీరు వెళ్ళాలి సారు అన్నారు. ఇంకా తప్పదండి, ఎంతమంది ఫోన్ చేసిన తర్వాత ఇక్కడ రాకుండా బాగుంటుందండి? తప్పనిసరిగా వచ్చాం. అయినా సరే చెప్పాలంటే అండి బాబు, ఈ దొరగారి చరిత్ర చెప్పాలంటే ఎంత అంత కాదండి బాబు. అయినా సరే నా దగ్గర డబ్బులు, బంగారాలు, వజ్రాలు, వడియారాలు రాలేదు. రాత్రి అండి, నిజం అబ్బాయి నిజం చెప్తే మీరు నమ్మరు. నిన్నండి మా ఇంట్లో గుమ్మడికి అంత బంగారం, గుమ్మడికి అంత బంగారం ఉంటే కుక్క ముట్టుకుంది. చీచి, కుక్క ముట్టుకున్న బంగారం మనకెందుకు అని చెప్పి తీసి సముద్రంలో పడేసాం. మరి ఇక్కడికి ఎందుకు వచ్చాం? మీరు ఏదైనా 5-10 ఇస్తారని పండగ కదా, ఈ యొక్క దొరగారికి ఏమైనా సాయం చేస్తారని. అయినా సరే ఇంకా ఈ యొక్క దొరగారికి అందచందాలు చెప్పాలంటే నన్ను పెళ్లి చేసుకుంటామని ఎంతమంది వచ్చారండి బాబు. బాబు ఉన్నారా యువకులు? అప్పుడు ఎంతమంది వచ్చినా సరే మనం ఒకే ఒక మాట తగ్గేదిలే అనేటువంటి డైలాగ్ చెప్పాం. ఇంకా ఈ దొరగారు ఎలా చెప్పినా సరే మాట వినట్లేదు అని బాగా ఆలోచించాం మనం. అయినా సరే ఇంకా ఈ యొక్క దొరగారి గురించి, మరి మా ఫ్యామిలీ గురించి, మా ఆవిడ గురించి చెప్పాలంటే నిజంగా అమ్మా చాలా మంది వచ్చినట్టు ఉన్నారు ఇక్కడికే. మరి ఇక మహిళలు, అమ్మ ఆవిడంటే మా ఆవిడే. మా ఆవిడ చదువులో ఫస్ట్, అందంలో ఫస్ట్, శుభ్రంలో ఫస్ట్, పొదుపులో ఫస్ట్. మా ఆవిడంటేనే మా ఊరికి ఒక బెస్ట్. మా ఆవిడ అందం అంటే బాబు, మా ఆవిడ చదువులో కూడా ఫస్ట్ అండి బాబు గురువు గారు. మా ఆవిడ అసలు ఎంత చదివింది అనుకున్నారు? మా ఆవిడ ఎంఏ. మరి నేను దాని వెనక బొమ్మే అంటే మరి చదువు రాదు, మరి ఏల ముద్ర ఏడు చేస్తాం. అయినా సరే మా ఆవిడ పొదుపులో నెంబర్ 1. మా ఆవిడ ఒక రోజుకి 10 సార్లు కడిగేస్తుందమ్మ మోకం. మా ఆవిడ ఒక రోజుకి 15 సార్లు తల దువ్వేస్తుంది. పైగా దొరగారి పెళ్ళాం 15 సార్లు తల దువ్వేస్తుంది. నాకు పెళ్ళైన కొత్తలో మా ఆవిడ తల ఉండేదండి, గుర్రం తోకలాగా ఉండేది అమ్మ. ఇప్పుడు ఎలక తోకలాగా అయిపోయింది. అయినా సరే మా ఆవిడ కానీ నెలకొకసారి స్నానం చేస్తుంది. ఇదేం శుభ్రం అంటే ఇదేనండి నీటి పొదుపు అంటారు. ఏడు చేస్తామంటే దొరగారి పరిస్థితి అలాగ అయ్యింది. అయినా సరే ఇంకా ఈ దొరగారి గొప్పతనం చెప్పాలన్నా అసలు దొరలకే దొర ఇది పిట్టల దొర. ఈ యొక్క పిట్టల దొర అనేటువంటి మరి యొక్క సంక్రాంతి సంబరాలకి ముఖ్యంగా పిట్టల దొర, జంగమ దేవర, బూడబుక్కల వారు, హరిదాసులు, హరికథలు, బుర్రకథలు, జానపదాలు, ఇక్కడ ఎంతో మంది మరి యొక్క కళాకారులు ఉన్నారు.
చాలా మంది మరి పెద్దలు ఉన్నారు. ఎంతమంది ఉన్నా సరే కళ అన్నది ఇది అందరి సొత్తు. ఇది కళ అన్నది ఒకరి సొత్తు కాదు. కళ కళ గురించి కాదు, కళ ప్రజల గురించి అని చెప్పారు. ఎవరు చెప్పారు? మన యొక్క గరికపాటి రాజారావు గారు. ఆ విషయాలన్నీ పెద్దలకు తెలుసు. తెలిసినా సరే ఈ యొక్క సంక్రాంతి సంబరాన్ని అంబరాన్ని అంటే విధంగా ఇక్కడ మరి ఏర్పాటు చేశారు. అయినా సరే ఇంకా మనం అంతా కూడా ఫ్యామిలీ కూడా ఎడ్యుకేషన్ ఫ్యామిలీ. ఓకే అంటే కాదండి బాబు గురువు గారు, ఫ్యామిలీ అంటే మామూలు ఫ్యామిలీ కాదు. మరి మా ఫ్యామిలీ అది రిచ్, రిచ్లో బీచ్, బీచ్లో గిచ్చు. నిజమండి బాబు, అసలు మా ఆవిడ పేరు ఏంటో తెలుసా? మా ఆవిడ పేరు door mother. Door mother. Door అంటే ఏంటమ్మా తెలుగులో? తలుపులా? మరి మదర్ అంటే అమ్మ. మా ఆవిడ పేరు తలుపులమ్మ. మా ఆవిడ పేరే తలుపులమ్మ. మరి నా పేరు గోల్డ్ కింగ్. గోల్డ్ కింగ్ అంటే ఏంటి తెలుగులో? ఏంటి? గోల్డ్ అంటే బంగారం, కింగ్ అంటే రాజు, బంగారు రాజు నా పేరు. అయినా సరే సంక్రాంతి సంబరాలంటేనే అందరికీ కూడా గుర్తొచ్చేది కోడి పందాలు, చక్కగా అల్లుళ్ళు, చక్కని సంక్రాంతి సంబరాలకు వచ్చేటువంటి అత్తలు మామలు చక్కగా సరదాగా చేసుకునేది. అలాగే మనం కూడా కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాం అమ్మా. ఈ దొరగారంటే మామూలు విషయం కాదండి బాబు గురువుగారు. కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాం. కట్నం తీసుకోకుండా ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నామో, నాకు పెళ్ళైన మొదటి నెలలోనే మా అత్తగారి ఇంటికి వెళ్ళాం. హాహా, అల్లుడు గారు వచ్చేసారు, పైగా కట్నం తీసుకోలేదు, పైగా కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి మా అత్తగారు నేను రాగానే బాగా ఆలోచించి అల్లుడు వచ్చాడా అని గారెలుండి పెట్టింది, అల్లుడు వచ్చాడా అని బూరెలుండి పెట్టింది, బూరెలు తిన్నాడు బొగ్గని గిల్లాడు. ఆ సాంగ్ కూడా పాడుకున్నాం. ఓహో, అల్లుడు గారు వచ్చారని చెప్పి చికెను మటను పిండి వంటలతో చక్కగా పెట్టి నాకు ఒక బంగారు చైన్ ఒకటి ఇచ్చారమ్మా. బంగారు చైన్ ఇచ్చారు. బాగా ఆలోచించాం. ఆహా, కట్నం తీసుకోకుండా మరి పెళ్లి చేసుకున్న దానికి బంగారు చైన్ ఇచ్చారని చెప్పి మళ్ళీ ఇంటికి వచ్చేసి మళ్ళీ వెంటనే మళ్ళీ రెండో నెలలో మళ్ళీ వెంటనే మళ్ళీ వెళ్ళిపోయి ఇక మీద రాను బాబు అని ఆ బైక్ కట్టుకొని అలాగే ఇంటికి వచ్చేసాను. బాగా ఆలోచించి, ఆహా, ఒకసారి అయితే బంగారు గొలుసు ఎట్టారు, రెండోసారి పల్సర్ బైక్ ఎట్టారు, ఇదేదో బాగుంది, పైగా కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాం మరి దొరగారు. మళ్ళీ వెళ్ళాను మళ్ళీ మూడో నెలలో, ఆహా మళ్ళీ అల్లుడు గారు వచ్చేసారని చెప్పి ఈసారి ఒక పెద్ద టీవీ ఇచ్చారు. బాగా ఆలోచించారు. ఒకసారి టీవీ, ఒకసారి బంగారు చైను, ఒకసారి బైకు, ఇదేదో బాగుంది కదా అని చెప్పేసి మళ్ళీ నాలుగో నెలలో మళ్ళీ వెంటనే వెళ్ళిపోయాం మళ్ళీ మా అత్తగారి ఇంటికి. వెళ్ళిపోతే అప్పుడు మా అత్తగారు, మా మావయ్య, మా బామ్మర్ది ముగ్గురు కలిపి ఇచ్చారు. ఏంటి ఇచ్చారు అనుకున్నావు? పోలీస్ కంప్లైంట్ ఇచ్చారమ్మా.
కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకుంటున్నాడు, వెంటనే వెంటనే ఇంటికి వచ్చేస్తున్నాడు. ఇందాక మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కూడా చెప్పారు, ఎందుకంటే పరిసరాలు పరిశుభ్రత, అలాగే మరి మొక్కలు పెంచడం. మొక్కలు పెంచాలంటే మా ఊళ్ళో పెంచామండి గురుగారు. నిజంగా ఇందాక మీరు చెప్పారు, ఆ మాట నేను ఆలకించాను. మొక్కలు పెంచాలని చెప్పి మా ఊళ్ళో నేను మొక్కలు పెంచాను. మొక్కలు పెంచితే ఏటైంది? మరి ఏటైందేమో, మా ఊరు రైతులందరూ వచ్చి మొక్కలన్నీ పీకేశారు. ఒక మొక్క ఉంచలేదు, అన్ని పీకేశారు. ఏటో వీళ్ళకి సరిగ్గా తెలియదేమో అని చెప్పేసి రెండోసారి ఎవరికి తెలియకుండా మళ్ళీ తెచ్చి మళ్ళీ పెంచాను మొక్కలు. ఈసారి మహిళలు రైతులు వచ్చేసి మొత్తం పీకేశారు. ఏంటో ఇలాగవుతుంది, మొక్కలు ఎందుకు పీకేస్తున్నారు వీళ్ళు అని బాగా ఆలోచించాను. ఈసారి ఎవరికి తెలియకుండా మూడోసారి మళ్ళీ మొక్కలు తెచ్చి మళ్ళీ పెంచాను. ఈసారి గ్రామ పెద్దలు, రైతులు, డ్వాక్రా మహిళలు, యువకులు, యువతులు మొత్తం వచ్చి మొత్తం మొక్కలని పీకేశారు. ఇంతకీ నేను మరి పెంచినటువంటి మొక్కలు ఏంటనుకున్నారు? గంజా మొక్కలు పెంచాను. గంజా మొక్కలు అయితే బాగా ఆదాయం వస్తుంది. పుష్ప 2 కింద చేద్దాం కదా అనుకున్నాను. మరి అలా చేస్తే అవుతుందా? అవ్వదు. అమ్మా మీరు ఆలకెత్తున్నారా? మరి మీ ఆడవాళ్ళు మీరున్నారా? మా ఆవిడ గురించి రెండు మాటలు చెప్పేసేసి మనం ఇంటికి వెళ్ళిపోతాం. దొరగారికి చాలా పనులు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు వెంటనే ఫోన్ వచ్చింది, అమెరికా వెళ్ళాలి. మరి ఏంటి అనుకున్నా, మనం ఉండేది అమెరికా, లండన్, దుబాయ్, కాశ్మీరు, చాలా పనులు ఉన్నాయి దొరగారికి. ఎక్కువసేపు ఉండం దొరగారికి. మా ఆవిడ నేను ఏదైనా పని ఉండి ఇంట్లో నుంచి అలాగ బయటికి వెళ్ళామనుకో, మళ్ళా నేను ఇంటికి వచ్చే అంతవరకు మా ఆవిడ అసలు భోంచేది అమ్మ అన్నం తినదు. గంటైనా 2 గంటలైనా 3 గంటలైనా. ఎందుక నేను ఇంటికి వచ్చి వంట చేస్తే భోంచేస్తాను, మా ఆవిడకు వంట రాదు. మరి అది సంగతి. అయినా సరే మా ఇల్లు కూడా చాలా శుభ్రంగా ఉంటుంది. మా ఇల్లంతా గచ్చు, ఇంటి చుట్టూ రొచ్చు. మరి అలాగైతే దొరగారి పరిస్థితి అంటే మామూలు పరిస్థితి కాదు. పరిస్థితి బాగోలేక ఇలాగొచ్చాం. అయినా సరే దొరగారి గొప్పతనం చెప్పాలంటే చాలా ఉందండి బాబు. అసలు ఈ యొక్క దొరగారికే దొర, అసలు పిట్టల దొర. ఇటువంటి సాంప్రదాయమైనటువంటి ఈ యొక్క కళల్ని కూడా ఇక్కడికి తెప్పించినటువంటి పెద్దలకి, చిన్నలకి, యువకులకి, మహిళలకి అందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు.